ఆకుకూరలు వచ్చాడమ్మా, ఆకుకూరలు వచ్చాడంట ఫ్రెండ్స్. మొన్నటిదాకా భయపడేది ఆకుకూరలు అంటే, ఇప్పుడు భయం పోయిందేమో, మొరుగుతుంది. ఆకుకూరలు అబ్బాయి మీద మొరుగుతుంది. ఆకుకూరలమ్మా, ఆకుకూరలమ్మా, ఆకుకూరలు. భయం పోయిందా నీకు ఆకుకూరలు అంటే? అడుగు ఆకుకూరలు. ఆ అబ్బాయిని చూసి తెగ మొరుగుతుందమ్మా రోజు. ఆకుకూరల అబ్బాయి చూసారా ఫ్రెండ్స్, అమ్మకి భయం పోయింది. భయం పోయింది అమ్మో నీకు ఆకుకూరల అబ్బాయి అంటే? ఇదివరకు భయపడేదానివి, ఇప్పుడు మొరుగుతున్నావా? చూసారా ఫ్రెండ్స్, ఆకుకూరల అబ్బాయిని అరుస్తుంది, భయం పోయింది. ఇంకా ఎవరిని అరవదు, ఆ ఒక్క ఆకుకూరల అబ్బాయిని అరుస్తుంది. వెళ్ళిపోయాడు దా, వెళ్ళిపోయాడు నాన్న. అమ్మో వెళ్ళిపోయాడు ఆకుకూరల అబ్బాయి. అగో నైటీల అబ్బాయి వస్తున్నాడు. మళ్ళీ ఆ అబ్బాయిని ఏం అరవదు, వేరే ఎవరు అమ్ముకోవడానికి వచ్చినా ఏమందు, ఈ ఆకుకూరల అబ్బాయిని అరుస్తుంది. అగో ఏం అరవదు ఆ అమ్ముకునే అబ్బాయిని. ఆకుకూరల అబ్బాయిని అరుస్తావా, ఇంకెవ్వరిని అరవ్వా? ఎవరిని అరవ్వా, ఆకుకూరల అబ్బాయిని అరుస్తావా? ఎప్పుడు నేను నిన్ను కొట్టాడేమో అందుకే అరుస్తున్నా కదా. దా దోచే వెళ్ళిపోయాడు దా. ఎలా కూర్చుందో చూడండి, కొంచెం దాకా రాదు, మళ్ళీ ఎక్కడ తిరిగి వస్తాడా అని పక్క గల్లీలో అరుస్తున్నాడు, ఇక్కడ రావట్లేదు దా.
చెవులు అయితే పాము చెవులు అన్నీ వినబడతాయి. ఒక చెవుకి అయితే ఫ్రెండ్స్ అప్పుడు ఏదో వాపు వచ్చి ఇలా కిందకి వాలిపోయింది. ఇంక అప్పటి నుంచి అట్లనే ఉంది, పై పైకి లెగిసలా చెవు. వాపు తగ్గింది, చెవు మాత్రం పక్క చెవు చూసారా పైకి ఎలా పెట్టింది, దీన్ని మాత్రం కిందకే ఉంచుతుంది. దనన్న bye bye friends. Ammulu channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందు వరకు వస్తాయి. Thanks for watching.